Audio Jungle.
Nirmal జిల్లాలో తెలంగాణలోని 30 జిల్లాలో నిర్మల్ జిల్లా మనకు విద్యాపరంగా కూడా ఎస్ఎస్సిలో గత 3 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో మొదటి స్థానం సాధిస్తున్నాము. దీనికి గౌరవ తల్లిదండ్రులు, అలాగే ప్రభుత్వ, ప్రైవేటు, అలాగే వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ అందరు కూడా కలిసికట్టుగా ఒక సమిష్టిగా విద్యార్థులకు ప్రగతికి పాటుపడుతున్నారు. దీని సందర్భంగా పలు తల్లిదండ్రుల నుండి అలాగే విద్యార్థి సంఘాల నుంచి కొంత ప్రైవేట్ పాఠశాలల అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే ముందు కొన్ని విమర్శలు తలెత్తుతున్నాయి. దీని సందర్భంగా ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్స్కి అలాగే ప్రిన్సిపల్స్కి, గౌరవ తల్లిదండ్రులకి తెలియజేసింది ఏంటంటే, మనము నిర్మల్ జిల్లా అంతా కూడా మధ్యతరగతి చెందిన కుటుంబాలు, అలాగే ఒక గుణాత్మకమైన విద్యను అందించడానికి, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి నిర్మల్ అర్బన్ కానీ అలాగే ఏదైనా సబర్బ్స్లో కానీ వాళ్ళ పిల్లల విద్యాభ్యాసం కొరకు వస్తారు. వారిని ఇటు యూనిఫామ్స్ పేరిట, టై బెల్ట్ పేరిట, అలాగే టెక్స్ట్ బుక్స్ పేరిట అధిక ధరలకు అమ్ముతున్నట్టు గౌరవ తల్లిదండ్రుల ద్వారా అలాగే వివిధ విద్యార్థి సంఘాల ద్వారా కూడా మాకు ప్రాతినిధ్యం వస్తుంది. కాబట్టి గౌరవ కరస్పాండెంట్స్కి అలాగే ప్రిన్సిపల్స్కి, తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ పాఠ్యపుస్తకాలు కానీ నోట్బుక్స్ కానీ ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువగా అమ్మకూడదు. అలాంటి అధిక ధరలకు అమ్ముతున్నట్టు మా నోటీస్కి వస్తే గౌరవ ఎంఈఓల ద్వారా ఆ పాఠశాలల మీద చర్యలు తీసుకోబడుతుంది, పెనాల్టీ వేయడం జరుగుతుంది. అవసరమైతే ఈ యొక్క రికగ్నిషన్ కూడా డీ రికగ్నైజ్ చేయాల్సి వస్తుంది. అలాగే కొందరు ఈ మధ్యలో ప్రింట్ మీడియాలో చూసాము, తోక పేర్లు టెక్నో అని లేకపోతే రకరకాల పేర్లను గ్లోబల్ అని రకరకాల పేర్లతో పాఠశాలకు ట్యాగ్లు ఇస్తున్నారు. నేను ఎంఈఓలకి ఇన్స్ట్రక్షన్ చేసేది అంటే, కరస్పాండెంట్స్కి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ చేసేది ఏంటంటే, ఏమైనా ఈ ట్యాగులు తగిలిస్తే వాటి మీద పెయింట్ వేసేసి ట్యాగులు లేకుండా చూడాలి. ఈ ట్యాగ్ల వల్ల పేరెంట్స్ని మనము ఒక తప్పుదారి పట్టించుంటుంది కాబట్టి తల్లిదండ్రులని ఒక సమాజ భాగస్వామ్యంలో తల్లిదండ్రులకు ప్రముఖ పాత్ర ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ పాఠశాల అయినా ప్రభుత్వ పాఠశాలైనా కూడా గౌరవ తల్లిదండ్రులు వచ్చినప్పుడు వారికి ఒక మంచి వారిని రిసీవ్ చేసుకోవడంలో కానీ వాళ్ళని ట్రీట్మెంట్ చేయడం కానీ ఏదో బయట నిలబెట్టి మీరు ఈ ఫీజు డ్యూ ఉన్నది, ఆ ఫీజు డ్యూ అని కాకుండా వారిని చక్కగా కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటూ వాళ్ళకి సహకరించాలి. అధిక ఫీజులు వసూలు చేయరాదు. అలాగే ఓల్డ్ డ్యూస్ అని, అలాగే యూనిఫామ్స్ కానీ ఆల్రెడీ తల్లిదండ్రులకు మనం ఒక ఆప్షన్ ఇవ్వాలి. వారికి ఫలాని యూనిఫాము, ఫలాని క్లాత్ తీసుకోమంటే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు కూడా తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క సూచించిన ధరల కన్నా ఎక్కువ కూడా పాఠశాల గౌరవ పాఠశాల కరస్పాండెంట్స్ కానీ అలాగే ప్రిన్సిపల్స్ కానీ కలెక్ట్ చేయకూడదు. ఇది తల్లిదండ్రులు కూడా సెన్సిటివ్ అయ్యి ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా ఎలాంటి అధిక రుసుములు వసూలు చేసినట్టు కనుక నోటీస్కి వస్తే గౌరవ ఎంఈఓస్కి, మండల స్థాయిలో గౌరవ ఎంఈఓస్కి, జిల్లా స్థాయిలో అయితే మాకు మా యొక్క DO కార్యాలయానికి తెలియజేస్తారని గౌరవ తల్లిదండ్రులకి అందరికి కూడా వివిధ విద్యార్థి సంఘాల నాయకులందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి పాఠశాల కరస్పాండెంట్స్ ఒక నిబద్ధతతో అక్కడ విద్యా సంవత్సరం స్టార్ట్ కాగానే ఎన్రోల్మెంట్ పిల్లల్ని ఒక లవ్ అండ్ ఎఫెక్షన్తో చూడాలి. ఒక వాళ్ళు మనీ మింటింగ్ సెంటర్లో కాకుండా వాళ్ళని ఒక మంచి సౌహృదతతో చూసేసి ప్రేమ ఆప్యాయతలు అన్నది పాఠశాల పట్ల ఒక తల్లిదండ్రులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఒక గౌరవప్రదంగా ఉండేట్టు ఉండాలి. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఈ మధ్య అమ్మ ఆదర్శ పాఠశాలను పెట్టాం. తద్వారా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు పెంచుతున్న డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్, గర్ల్స్ టాయిలెట్స్ కానీ, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, డ్యూయల్ డెస్క్లు కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, అలాగే సరైన play ground, mid day meal, free text books, note books, colourful work books ఇస్తున్నాము. కాబట్టి గౌరవ తల్లిదండ్రులందరి దూరపు కొండలు అన్నట్టు సరైన అకామిడేషన్ లేని పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు జాయిన్ చేయకుండా మా యొక్క ప్రభుత్వ పాఠశాలలో క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారు, బీఈడి, డిఈడి ఉన్న స్టాఫ్ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేయండి. అక్కడ ప్రధానోపాధ్యాయులతో మాట్లాడండి, టీచర్స్తో ఇంటరాక్ట్ కండి. అక్కడ ఉన్న సౌకర్యాలు, డ్యూయల్ డెస్క్ అవన్నీ కూడా మీరు పరిశీలించి మన ఆర్థిక ప్రైవేట్ పాఠశాలలో ఉండే ఆర్థిక భారం నుంచి తప్పించుకోవడానికి ప్రభుత్వ పాఠశాలలో చాలా చక్కని మనకు కస్తూర్బా విద్యాలయాలు ఉన్నాయి. ఆడపిల్లలకి ఒక సెక్యూరిటీ ఉంటుంది. ప్రైవేట్ పాఠశాలలో 10,000, 20,000, 30,000 ఫీజు కట్టడం కన్నా ఆడపిల్లల్ని ఒక భద్రత ఉంటుంది. కాబట్టి కస్తూర్బా విద్యాలయాల్లో కూడా మీ యొక్క పిల్లల్ని జాయిన్ చేస్తారని ఈ యొక్క మీడియా సమక్షంలో తెలియజేస్తున్నాం.